Thank you.
Personality ఎస్.
ముఖ్యంగా ముఖ్యంగా మా సిఎండి గారు సుధీర్ గారి తరపు నుంచి మురళీమోహన్ గారికి సాదర స్వాగతం తెలియజేస్తూ ఈ అద్భుతమైనటువంటి సంబరాన్ని అంబరాన్ని అంటేలా చేయబోతున్నాము. అండ్ మా శ్రీకర స్పేసెస్ అండ్ స్ట్రక్చర్స్ ఇనాగ్రేషన్ కి విచ్చేసినటువంటి మురళీమోహన్ గారికి మరొకసారి మన అందరి తరపు నుంచి సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. Thank you so much sir, thanks a lot.
So వారి చేతుల మీద గొప్ప ప్రారంభోత్సవం చేసుకోవడం మాకు కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది.
Flowers ఆపండి, ఫ్లవర్స్ వేయొద్దు ప్లీజ్.
వర్ష గారు, హాయ్ హాయ్, welcome వర్ష గారు.
డన్. ఎస్, అందరూ కొంచెం స్పేస్ ఇవ్వండి. అండ్ అలాగే ఒక చక్కటి కార్యక్రమంతో ముందుకు వెళ్తున్నారు. అండ్ అలాగే మేళతాళాలు, వేద పండితులు.
అండ్ అను, ఎప్పుడు మురళీమోహన్ గారు చెప్పే ఒక మాట చాలా చాలా విలువైన మాట, చిన్న కామన్ సెన్స్ తో ఆలోచిస్తే చాలా ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది.
ఎస్.
సో భూమి మీద త్రీ ఫోర్
ఓం సహజానంద వీర్యస్య సదానంద వీర్యస్య శ్రీమదాది నారాయణస్య అచిత్యా పరిమిత శక్త్యా భ్రియమాణస్య ఆదిలోకमध्ये పరిభ్రమమానానామనేక సూర్యేంద్రకోటి బ్రహ్మాండానామేకతలే వ్యక్తావ్యక్తమహంకారం దివ్యావస్తేజో వాయాకాశాద్వారమేవావతి మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధార శక్తివరాహ కూర్మానందాష్టదిగ్గజౌ పరిప్రతిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ నాగలోకాత్మకస్య సప్త పాతాళస్యోపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాది లోక సప్తకస్యాదో భాగే సర్వతోదిగో ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే.
ఎస్, రామ్మోహన్ రావు గారు, యా మురళీమోహన్ రావు గారు, మీరు కూడా పట్టుకోండి సార్ మీ చేతుల మీదుగా చక్కగా.
So ఇద్దరు లెజెండ్స్ మా మురళీమోహన్ గారు అలాగే రామ్మోహన్ రావు గారు.
Thank you so much ఇద్దరికి.
గట్టిగా చప్పట్లు కొడదాము చూస్తున్న వాళ్ళందరం.
Wow, congratulations and hearty welcome both, and thank you so much for the wonderful time with Rammohan Rao garu, at the same time Muralimohan Rao garu specially thanks అండి.
Congratulations Srikara spaces and structures.
కొంచెం
జగంజ జగత్ సర్వం దృశ్య శ్రూయతే వా అనంతమవ్యయం గవిగం సముద్రేంతం విశ్వసంభవం అధో నిష్ట్యావితస్యాంతే నాభ్యామపరితిష్టతి సందదగం శిలాభిస్తులంబత్యాఘోష సన్నిభం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాక్షిర్విశ్వతో ముఖః తిర్యగోర్ధ్వమతస్యాయిరస్మయస్తస్త సంతత తస్య మధ్యే వహ్నిశికా అనియోర్ధ్వా వ్యవస్థితః నీవారశోకవత్తన్వి పీతాభాస్తస్య నోపమా సబ్రహ్మ సశివ సహరిష్యేంద్ర సోక్షరః పరమస్వరాట్ నక్షత్రం దేవమింద్రియం హవిరాసంజుహోతన యస్యేమా విశ్వా భువనాని సర్వా అగ్నిర్నో దేవస్సు విదే దధాతు విశ్వరూపా బృహతి చిత్రభానుః యథా జీవేమ శరదః సవీరాః విశ్వారూపాణి ప్రతిమోదమానా ప్రియా దేవానాముపయాతు యజ్ఞం శివన్నక్ష ప్రియగం రాజన్న ప్రియతమం ప్రియాణాం సన్నయేధి ద్విపదే సంచతుష్పది శ్రేష్టో దేవానాం పతి ముతమానుషానాం శ్రేష్టో
సుధీర్ గారు,
నిమ్మకాయలు తీసుకురా, నిండు నిమ్మకాయ అక్షంతలు.
ప్రసన్న సాహినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే.
కుబేరాయ వైశ్రవణాయ.
బాబు ఆడవాళ్ళకి.
ఓం తద్బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సత్యం.
ఓం తత్పురోర్నమః.
అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వగమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
తంతదావాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో
అధైతం విష్ణవే చరుం నిర్వపతి.
యజ్ఞో వై విష్ణుః
యజ్ఞ ఏవాంతద ప్రతిష్టతి.
స్తోత్రజుహోతి
విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా.
ప్రతిష్టాయై స్వాహేతి
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
భవే భవే నాతి భవే భవస్వమాం భవో భవాయ నమః.
ఒక నిమ్మకాయ
నమో జ్యేష్ఠాయ నమః.
ఇంకా జరపండి మేడం, కొంచెం జరగండి.
కనే కలల్ని నిజం చేసే ఒక పవిత్రమైన వ్యాపారంగా నేను దీన్ని భావిస్తున్నాను. అంత పవిత్రంగా నేను చేస్తాను ఆ వ్యాపారం. ఎక్కడా కూడా మరి ఇట్లాంటి లిటిగేషన్స్ ఉన్న ల్యాండ్ జోలికి నేను వెళ్ళను. క్లియర్గా ఉన్న ల్యాండ్సే కొనికి వాటినే చక్కగా డెవలప్ చేసి అమ్ముతానని చెప్పి మొదలుపెట్టానండి. అది నా అదృష్టమో లేకపోతే నేను పడ్డ శ్రమో లేకపోతే శోభన్ బాబు గారి ఆశీస్సులో నాకు తెలియదు, కానీ ఆ రియల్ ఎస్టేట్లో మొదటి వెంచర్ దగ్గర నుంచే చాలా బాగా చేసుకుంటూ వచ్చాం. అలా అలా పెరుగు పైకి వచ్చాం. వచ్చిన తర్వాత అసలు ఈ రియల్ ఎస్టేట్ రంగానికి ఎందుకు ఇట్లాంటి బ్యాడ్ నేమ్ వచ్చింది అని అనుకోని ఒక అసోసియేషన్ అది రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అసోసియేషన్ అని చెప్పి అసోసియేషన్ పెట్టి అసోసియేషన్ అందరినీ మెంబర్స్గా చేర్పించి వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పాను, మన దే రాష్ట్రంలో అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ రియల్ ఎస్టేట్ దాని మీద చాలా చెడ్డ పేరు ఉంది. కొంతమంది స్వార్థపరులు తెల్లారిపాటికి ఎలా కోటీశ్వరుడు అవుదామని చెప్పి ఆలోచించుకొని చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఉండటం బట్టి ఈ రియల్ ఎస్టేట్ అనే దానికి చెడ్డ పేరు వస్తుందండి. మనం ఎవరు కూడా అలాంటి చెడ్డ పనులు చేయకూడదు, నీతిగా చేయాలి, నిజాయితీగా చేయాలి, మంచి ల్యాండ్ కొనివ్వాలి. మనం కస్టమర్కి ఏం చేస్తామని చెప్పామో అది నూటికి నూరు పాళ్ళు చేసి చూపించాలి అని చెప్పి మా అందరు మెంబర్స్ కూడా చెప్పాము. వాళ్ళందరూ కూడా చేసిన తర్వాత ఆ రియల్ ఎస్టేట్ రంగానికి ఒక గౌరవాన్ని కూడా తీసుకొచ్చాం.
ఆ తర్వాత నుంచి శ్రేయ మిత్రులు ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి మీరు రండి మా ప్రాజెక్ట్కి, మా ప్రాజెక్ట్ మీరు ఓపెనింగ్ సెరమనీ చేయాలండి, మీరు చెప్పే మీ అనుభవంతో చెప్పే నాలుగు మంచి మాటలు మా వాళ్ళందరికీ చెప్పాలండి, మరి మాకందరికీ మార్కెటింగ్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా మంచి సలహా చెప్పాలండి అని చెప్పి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఇక్కడ నేను చెప్పేది ఒకటి, ఆయనకి నేను అదే చెప్పాను, వాళ్ళకి కూడా నేను అదే చెప్పాను. ఎవరైనా రియల్ ఎస్టేట్ కంపెనీకి రండి అని పిలిస్తే మాత్రం పిలిచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోను. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్స్ ఏంటి, ఎంత నీతిగా చేశారనేది తెలుసుకొని నా మనసుకు తృప్తి కలిగితేనే అలాంటి దానికి వెళ్తాను. అలా వారిని చూడగా కూడా ఆయన చెప్పిన విధానం చెప్పిన విన్న తర్వాత, ఆయన ఎలా కష్టపడి పైకి వచ్చారో చెప్పింది విన్న తర్వాత, ఇప్పుడు వరకు చేసిన ప్రాజెక్టు గురించి విన్న తర్వాత తప్పకుండా వస్తానని చెప్పి రావడం జరిగింది. ఆయన కూడా ఇలాంటి లిటిగేషన్ ల్యాండ్స్ కొనకుండా మంచి ల్యాండ్స్ చూసుకొని చక్కగా డెవలప్ చేసి ఇప్పటికే నాలుగు ప్రాజెక్టులు ఐదు ప్రాజెక్టులు పూర్తి చేశారు. ఇప్పుడు జరుగుతున్నది కూడా కంచికచర్ల దగ్గరలో ఒక ప్రోడక్ట్ మెయిన్ రోడ్డుకి దగ్గరలో, అది రాబోయే రోజుల్లో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే అమరావతి దగ్గర నుంచి కృష్ణానది మీదుగా కొన్ని ఐకాన్ బ్రిడ్జెస్ కట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అవుటర్ రింగ్ రోడ్స్ లాగా గుంటూరు నుంచి వచ్చేది హైదరాబాద్ వెళ్ళాలనుకోండి, విజయవాడ రాకుండా అవుటర్ రింగ్ రోడ్లో వచ్చి వెళ్ళిపోయేటట్టు, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చే ఈ వైజాగ్ వెళ్ళాలంటే అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళిపోయేటట్టు, ఇట్లా చేసేటానికి ఆ బ్రిడ్జెస్ వచ్చే సెంటర్లో ఈయన తీసుకున్న ల్యాండ్ అది. అలాంటి ల్యాండ్, ఎందుకంటే మనం ల్యాండ్ కొనబోయే ముందు రాబోయే రోజుల్లో ఇక్కడ ఏ అభివృద్ధి వస్తుంది, ఏ విధంగా ఇది డెవలప్ అవుతుంది అనేది మనం ఆలోచించి కొనుక్కోవాలి. మాలాంటి వాళ్ళని కూడా, వ్యాపారం చేసే వాళ్ళని కూడా మనల్ని నమ్మి మన దగ్గరకు వచ్చి కొనుక్కునే వాళ్ళకి రూపాయికి పది రూపాయలు సంపాదించుకునేటట్టుగాను వాళ్ళకి ధరలు పెరిగేటట్టుగా ఉండాలంటే ఏం చేయాలి అని ఆలోచించి చేయాలి. అందుకని నేను అన్ని నేను చేసే ప్రాజెక్టులు అన్ని అలా ఆలోచించేసి మా వాళ్ళందరూ తర్వాత అనేవాడు, మురళీమోహన్ గారు ఎక్కడ కొంటున్నారో చూసి మనం దాని పక్కనే కొనుక్కుంటే చాలు, మనకి ఏం అక్కర్లేదు. అది ఆ మాట పెట్టుకున్నాను, జరిగింది కూడా. అంటే ఆ లబ్ధి వాళ్ళు పొందారు కానీ నేను పొందలేకపోయి. నేను అది ఎప్పుడు కూడా కొత్త ఏరియా చూడటం, కొత్త ఏరియాలో స్టార్ట్ చేయడం, బెనిఫిట్ ఏమో మా మిత్రులు కాదు, ఏదైనా బెనిఫిట్ అవుతుంది, కొనుక్కోవడానికి మంచి ఇది ఉంటుంది, చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మీడియా వాళ్ళందరూ కూడా మీ ఏమంటారు ఏమని?